జై జగన్! mettu govinda reddy నాయకత్వం!
ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అసలు రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం మెట్టు గోవిందరెడ్డిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది అసలు వైసీపీ?
ప్రచారం అయితే మేము మొత్తం టౌన్లో ఎక్కువ తిరుగుతున్నాను. అంటే వేరే రకరకాల జనాలు వస్తుంటారు, కలిసి విలేజ్లో ఎలా పొజిషన్ ఎట్లా ఉంది, నాయకులు సంయుక్తం చేసి విలేజ్లో బాగా ప్రచారం శాతం ఉంది. అదేవిధంగా మా కొడుకు కూడా విలేజ్లో ఇంటింటికి ప్రోగ్రామ్ చేస్తున్నాను, నేను టౌన్లో తిరుగుతున్నాను. కార్యక్రమం బాగా జరుగుతుంది, ఎందుకంటే మాకు కూడా మంచి స్పందన జరుగుతుంది. మన కన్యాకుమారిలో జరిగిన ప్రోగ్రామ్ కానీ, ఇక్కడ రాయదుర్గం జరిగిన ప్రోగ్రామ్ కానీ, మేము అనుకోకుండా దానికి ఊహించిన దానికంటే ఎక్కువ జనాలు వస్తారంటే ఉత్సాహం ఉంది. కాబట్టి మొదలు వచ్చేవాళ్ళందరూ కూడా కార్యకర్తలు కాబట్టి కార్యకర్తలు అపారమైన మా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన కానీ జగన్మోహన్ రెడ్డి కానీ నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీకి మంచి మెజార్టీతో గెలిచేందుకు మంచి అవకాశం ఉంది. అట్లా ఎటువంటి అనుమానం లేదు.
రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో kapu ramachandra reddy ఎమ్మెల్యేగా ఉన్నారు. అతన్ని కాదని చెప్పేసి ఈ పొద్దు మీకు సీట్ ఇచ్చారు. వాళ్ళ వర్గం మీకు సహకరిస్తుంది అనుకుంటున్నారు ఇప్పుడు?
వర్గమే లేదండి, మొత్తం మా పార్టీ అంతా క్యాడర్ అంతా మా దగ్గర వచ్చేసినారు. దాంట్లో అక్కడ ఎవరు వర్గం లేదు, అంతా ఒకే వర్గం, అంతా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వర్గం అంతే, రెండు వర్గాలు లేదు, ఇక్కడ ఒకే వర్గం ఉండేది.
అంటే నియోజకవర్గంలో ఇప్పుడు అంటే వైసీపీ అంటేనే ఒకప్పుడు kapu ramachandra reddy అనే పేరు వినిపించింది అప్పుడు ఫస్ట్లో మీకు టికెట్ రానప్పుడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా టికెట్ రాకపోవడంతోనే ఆయన పార్టీకి రాజీనామా చేశాను, నేను వైసీపీకి సహకరించే పరిస్థితి లేదని చెప్పిన పరిస్థితి. ఈ సమయంలో మీరేమన్నా వాళ్ళని కలుపుకొని పోయే విధంగా ఏమన్నా సంప్రదింపులు ఏమైనా జరిపారు అసలు వాళ్ళతో?
కాదు, పార్టీలు ఉంటే కలుపు, పార్టీలు లేనప్పుడు కలుపు సమస్య లేదు కదా. వేరే పార్టీ పోతున్నప్పుడు పార్టీ సంబంధం లేనప్పుడు మనం ఏం మాట్లాడేది, ఎందుకంటే కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా ఆసరా ప్రోగ్రాంలో కానీ గవర్నమెంట్ ప్రోగ్రాంలో వచ్చినప్పుడు కానీ ఆయన ఒకసారి కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో టచ్ చేయలేదు, ఇంత టచ్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు. కాబట్టి పార్టీలు లేనట్టే కదా, పార్టీలు లేకున్నట్టు మనం సహకారం కోరేది ఆయన ఇష్టం. అంటే ఆయన రావాలి పార్టీలు అంటే లాస్ట్ టైం, ఎందుకంటే నేను 36 రోజులు రాత్రి పగలు కష్టపడి ఆయన గెలుపు సాయం చేసింది కాబట్టి ఆయన అర్థం చేసిన ఆయన వస్తే మంచిది, అంతేకాని మేమంతా మేము
అంటే గతంలో 2014లో మీరు టీడీపీలో కొనసాగారు, అప్పుడు గతంలో ఎమ్మెల్యే కూడా పనిచేశారు. గతంలో టీడీపీలో ఎమ్మెల్యే సీట్ రానందుకే మీరు అప్పుడు వైసీపీలోకి వచ్చారు. ఈ పొద్దు వైసీపీలో టికెట్ వచ్చింది. అంటే అప్పటికి టీడీపీలోని ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఎలా ఉన్నాయి?
అంటే నేను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు 2004లో 285 సీట్లు దాంట్లో గెలిచింది ఓన్లీ 32. దాంట్లో కూడా అంటే నా సొంతంతో నేను టికెట్ అడుక్కోకుండా పిలిచినారు, ఎవరు టికెట్ క్యాండిడేట్ లేకపోతే, అదే ఎమ్మెల్యే గెలిచినాను. అంటే 285లో 32 అంటే గ్రేట్ కదా. ఏవో అటువంటి టైంలో మీకు కష్టకాలంలో నేను గెలిచింది పార్టీ అధ్వాన పరిస్థితులు ఉన్నప్పుడు. అది ఎమ్మెల్సీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇద్దరు మన జిల్లాకి ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉండి వాళ్ళకి మెజారిటీ ఓట్లు ఉన్న కూడా గెలిచినట్టే వాళ్ళు కూడా నేను పొద్దున్న సాయంత్రం వెయిట్ చేసి పోకోకుండా నేను పిలిచి బలవంతంగా ఇచ్చినారు టికెట్ అంతా, ఫోర్సు ఓడిపోయి సీట్ని ఇచ్చినారు. దాన్ని ఓడే సీట్ని కష్టపడి గెలిపించుకొని ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత వాళ్ళ అధికారం వచ్చింది తెలుగుదేశం పార్టీ. 5 సంవత్సరాలు ఇగ్నోర్ మామూలు, ఒకసారి పిలిచింది లేదు, మాట్లాడింది లేదు, ఒక అపాయింట్మెంట్ లేదు. కాబట్టి అటువంటి పార్టీలు ఉంటే లాభం కాబట్టి దేవుని వల్ల ఆ పార్టీ విడిచిపెట్టడానికి నేను నాకు గుర్తింపు రావాలంటే నేను అక్కడే ఉంటే నేను ఇదే గుర్తింపు ఉంటే మెట్టుకునే తెలుస్తూ ఉంటుంది. జగన్ రెడ్డి పార్టీలో చేరిన తర్వాత ఎటువంటి ఆశలు లేకుండా కోరికలు కోరుకుండా పార్టీలో చేరిన తర్వాత kapu ramachandra reddy గారి గెలుపుకి సాయశక్తులు లభించి ఆయన గెలిపించడానికి నా ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఆయన జగన్ గుర్తించి మంచి ఐపీఎస్ చైర్మన్ గారికి మంచి పోస్ట్ ఇచ్చిన కాబట్టి దాంతో రాష్ట్ర వ్యాప్తంగా నా యొక్క పేరు అందరికి పరిచయమైంది. లేకపోతే ఎప్పుడూ ఇగ్నోర్ అయిపోతుంది కాబట్టి ఇచ్చినారు. ఇప్పుడు సర్వేలు జరుగుతూ ఉంటాయి. సర్వేలు జరిగినప్పుడు రాయదుర్గం జనాలు అడిగినప్పుడు ఎక్కువ జనాలు రాయదుర్గంలో ఎవరికి ఇస్తే బాగుంటున్నప్పుడు మెట్టుకు కావాలని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేసి మంచి వ్యక్తిత్వం ఉంది కాబట్టి మన యొక్క ఎక్కడ కూడా ఇంతవరకు కరప్షన్ అనేది మనం లేదు కాబట్టి అదేవిధంగా జనాలు ఉంటుంది, జనాలకు అనుకూలంగా ఉంటారు కాబట్టి ప్రజల యొక్క రాజకీయం అంటే ఏమి, ప్రజల నాటి ప్రజలకు అనుకూలంగా ఉన్న టికెట్ ఇస్తారు కాబట్టి ప్రజలంతా మనకి ఇస్తే బాగుంటుంది ప్రజలు ఇచ్చింది కాబట్టి మనకి టికెట్ వచ్చింది. దాంతోపాటు నేను నా శాయక్తులు కష్టపడుతున్నాం. పార్టీ పైన జనాల్లో మంచి క్రేజ్ ఉంది, కార్యకర్తలు ఉత్సాహం ఉంది, లబ్ధి పొందిన వాళ్ళంతా కూడా పార్టీ ఖచ్చితంగా వేసామని ప్రతి ఇంటి పైన అవ్వని అడిగినా, తాతని అడిగినా, ఒక అక్కని అడిగినా, చెల్లిని ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇస్తున్నప్పుడు ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తున్నప్పుడు వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తాం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వేసి పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు.
అంటే పిలిచి టికెట్ ఇచ్చిన పార్టీ నుంచి బయటికి రావడానికి అసలు వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు అసలు?
ఏమది తెలుసు, అది వాళ్ళ ఇష్టం. అది విజ్ఞత ఏమంటే ఏమంత గెలిచేంత వరకు మనం పోవాలా. గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ గెలిచిన ఫస్ట్ 7 years 6 years అయిపోయింది. నెక్స్ట్ టికెట్ మనకి ఇవ్వాలి కదా. కష్టకాలంలో ఎవరు లేకుండా గెలిచినప్పుడు 2017 టికెట్ ఇవ్వాల్సి పిలిచి ఇవ్వాల్సి ఉండే, ఇవ్వలేదు ఆయన, వేరే వాళ్ళకి ఇచ్చేసి. కాబట్టి అటువంటి పార్టీలో గుర్తింపు లేదు, పార్టీలో పరిస్థితి బాగాలేదని తెలుసు మాకు, పార్టీ గెలుసని తెలుసు, మా ఫ్రెండ్స్ అని చెప్పి గెలుసు పార్టీలో వచ్చిన చైనా మా గుర్తింపు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ పార్టీ కోసం 10 ఉన్నా లేకపోయినా పార్టీ కోసం నా సాయశక్తులా పనిచేస్తాను.
ప్రస్తుతం రాయదుర్గం నియోజకవర్గంలో విస్తృతంగా మీరు అయితే ప్రచారం చేస్తున్నారు, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ప్రచారం చేస్తున్నారు. అంటే జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలే పార్టీని గెలిపిస్తాయనుకుంటున్నారా, లేకుంటే రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో మీరు ఏదైనా ప్రత్యేక ఎజెండాతో ముందుకెళ్తున్నారా?
ప్రత్యేక అజెండా ఉంది. ఎందుకంటే నిన్ననే గార్మెంట్స్ పరిశ్రమలు ఇక్కడ 20 నుంచి 30 వేల జనాలు ఎంప్లాయ్ గార్మెంట్స్లో పనిచేస్తున్నారు. పనిచేసేటప్పుడు ఏంటంటే వాళ్ళకి స్లాబ్ ఉంటుంది కదా, ఒకటే ఇంటి బిల్లు పైన వేస్తుంటారు కాబట్టి వాళ్ళకి బిల్లు ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇంటి హౌస్ బిల్లు అని ఎక్కువ వస్తుంది కాబట్టి నేనేం చెప్తానంటే నిన్న ఎయిర్పోర్ట్ చేసినప్పుడు వాళ్ళ కోసమని స్లాబ్ సపరేట్ గార్మెంట్స్ ఉంటే దానికి సపరేట్గా స్లాబ్ చేపించి తక్కువ రేటుకే ఇందా గార్మెంట్ కార్మికులు కోరేది మాకు కరెంట్ బిల్ తక్కువ రావాలి. దానికోసం ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత మంత్రి కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇచ్చి గార్మెంట్ పరిశ్రమని అభివృద్ధి చేస్తాను. నాకు కూడా గార్మెంట్స్ అంటేనే మా లైన్ కూడా నేను కూడా గార్మెంట్స్ కదా, నా భోజనం కూడా ఇప్పుడు భోజనం చేస్తున్న ఇల్లు ఇంత అభివృద్ధి చేస్తున్న నా గార్మెంట్స్ కాబట్టి దాని గార్మెంట్స్కి నా మాతృ మా తల్లితో సమానం కాబట్టి ఖచ్చితంగా రాయదుర్గంలో గార్మెంట్స్ అభివృద్ధికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. 10,000 ఎకరాలు ఆల్రెడీ కంపెనీ ఒక అలాట్ అయింది, ఇంకో కంపెనీలు కూడా వస్తుంది కాబట్టి ఇక్కడ సోలార్ కూడా వచ్చి రైతులకు మంచిగా, రైతులకి అభివృద్ధి చేయాలా, గార్మెంట్స్ ఇండస్ట్రీ చేయాలా. రాయదుర్గం అంటే కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నాను కదా, డెవలప్ కావడం లేదు. ఇక్కడ జనాలు ఫ్లోటింగ్ లేదు. జనాలు ఫ్లోటింగ్ కావాలంటే రైతులు బాగుండాలా, ఇండస్ట్రీలు వస్తే జనాలు ఫ్లోటింగ్ ఉంటే డెవలప్ అవుతుంది సిటీ కాబట్టి. దానికోసమే నా సాయక్తులు రాయదుర్గమే నాడు నేడు ఎట్లా డిఫరెంట్ ఉందో నాడుకి నేడు ఉందో అందుకే నా సాయక్తులు ప్రయత్నం చేసి రాయదుర్గం అభివృద్ధికి సాయక్తులు ప్రయత్నం చేస్తున్నాను.
ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయి. అసలు ఎలా ఉంటుంది? వైసీపీ మాత్రం సింగిల్గానే వస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ మూడు పార్టీలతో వైసీపీ ఎలా ఉంటుంది?
మూడు పార్టీలు కాదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటేనేమి ఎప్పుడు కూడా సింగిల్గా వచ్చి ఫస్ట్ టైం గెలిచినాడు. ఫస్ట్ టైమే 67 సీట్లు వచ్చింది, రెండోసారి సంపూర్ణ మెజార్టీ వచ్చింది కాబట్టి ఎప్పుడు సింగిల్గానే ఉంటారు, సింగిల్గానే పోతున్నారు. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళకంటే చంద్రబాబు నాయుడు అంటేనే 3 సార్లు సీఎంగా అయినా కూడా ఒకసారి వాడు మామ నుంచి వెనుపోటు పడి సీఎంగా అయినాడు. రెండోసారి వాజ్పేయి నుంచి కార్గిల్ వార్లో బీజేపీ విజయం పొందినప్పుడు అవేలో ఎవరు గెలిచినారు, వాజ్పేయి నుంచి రెండోసారి, మూడోసారి నరేంద్ర మోదీ నుంచి సీఎం 3 సార్లు గెలిచిన కూడా వేరే సహకారం లేకుండా పొత్తులు లేకుండా గెలిచే అవకాశం లేదు కాబట్టి ఎప్పుడు కూడా పొత్తులతోనే వాళ్ళ జీవనం కాబట్టి ఎంత ముగ్గురు కాదు నలుగురు వచ్చినా ఎంతమంది వచ్చినా సమస్య లేదు.
ప్రధానంగా రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో మీ ప్రత్యర్థి అయిన టీడీపీ నుంచి కాలవ శ్రీనివాసులు గారు బరిలో దిగుతున్నారు. అయితే గతంలో 2014లో ఆయన విజయం సాధించారు, మళ్ళీ kapu ramachandra reddy కూడా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచారు. ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూడా టీడీపీకి వేవ్ ఉంది, ఖచ్చితంగా నేను అత్యధిక మెజారిటీతో రాయదుర్గంలో గెలవబోతున్నా అని చెప్పేసి చెప్తారు. అంటే ముఖ్యంగా వైసీపీలో ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డికి టికెట్ రాకపోవడం ఒకటైతే, ఈయనకి టికెట్ ఇచ్చారు. ఈ ఇద్దరు వర్గపోరులో నాకు కలిసి వచ్చే అంశం అని చెప్పేసి ప్రధానంగా వినిపిస్తుంది.
మాలో వర్గపోరు లేదు, అంతా సింగిల్గా ఉన్నాం, అంతా మా ఎంటైర్ క్యాడర్ మా దగ్గర ఉంది. వర్గపోరు ఎక్కడ ఉంది? క్యాడర్ మా దగ్గర ఉంది, వర్గపోరు ఎక్కడ ఉంది? నో, ఎక్కడ ఏం డిఫరెన్స్ లేదు మాకు.
రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో ఎటువంటి వర్గపోరు లేదని, క్యాడర్ మొత్తం mettu govinda reddy వైపే ఉందని చెప్పేసి mettu govinda reddy చెప్తున్న పరిస్థితి. రానున్న ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులు పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి సింగిల్గానే వస్తారని చెప్పేసి, చంద్రబాబు నాయుడు ఎప్పుడూ సింగిల్గా వచ్చే పరిస్థితి లేదు, ఎవరితో పొత్తు పెట్టుకుంటే తప్ప ఆయన గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి mettu govinda reddy చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Raidurgam నుంచి.